ఎన్టీఆర్ జిల్లాలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. మూడో పెళ్లికి అడ్డుగా ఉందని ఐదేళ్ల చిన్నారిని కన్న తండ్రే చిత్రహింసలు పెట్టాడు. అతడికి తల్లి కూడా సహకరించింది. గౌరవరం గ్రామానికి చెందిన నక్కల ప్రవీణ్, అతడి తల్లి గోవర్ధనమ్మ ఆరు నెలల నుండి జగ్గయ్యపేటలోని నాగమయ్య బజార్లో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. అతడు కార్పెంటర్ పని చేస్తుంటాడు. ప్రవీణ్కు ఎనిమిదేళ్ల క్రితం వివాహం కాగా అతడి ప్రవర్తనతో వేగలేక భార్య ఏడాదికే విడాకులు తీసుకుంది. ఆ తరువాత ఏడాదికి నందిగామకు చెందిన తిరుపతమ్మ అనే మహిళను ప్రవీణ్ రెండో వివాహం చేసుకొని జగ్గయ్యపేట ధనంబోడులో కాపురం పెట్టాడు. వారికి లోహిత అనే పాప జన్మించింది. నాలుగేళ్ల క్రితం తిరుపతమ్మ అనుమానాస్పద స్థితిలో మరణించింది. ప్రవీణే హతమార్చాడనే అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఆ కేసు విచారణ కొనసాగుతోంది. అయితే ప్రవీణ్ మూడో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యాడు. అయితే తన కూతురు లోహిత అడ్డంగా ఉందనుకున్న ప్రవీణ్ అతడి తల్లి గోవర్ధనమ్మతో కలిసి కొద్ది రోజులు ఆ చిన్నారిని పట్టణంలోని బంధువుల దగ్గరకు పంపించారు. బంధువులు ఈ మధ్యే ఆ బాలికను తీసుకొచ్చి తండ్రికి అప్పగించారు. అప్పటి నుండి లోహితకు సరిగ్గా తిండి కూడా పెట్టకుండా టార్చర్ చేశారు. ఇష్టం వచ్చినట్లు దాడి చేస్తున్నారు. ఈ క్రమంలో బాలిక తలకు తీవ్రమైన గాయమైంది. వీపు మొత్తం గాయాలతో కమిలిపోయింది. పాపం ఆ బాలికను చీరతో కట్టేయటంతో స్థానికులకు ఆమె అరుపులు వినిపించాయి. వారు అంగన్వాడీ ఆయా జరీనాకు ఈ సమాచారాన్ని అందించారు. ఆమె నాలుగు రోజుల క్రితం ఫోటోలు సేకరించి ఉన్నతాధికారులకు సమాచారం అందించింది. అధికారులు ఆ బాలికకు తండ్రి నుండి విముక్తి కల్పించారు. తొలుత బాలిక తమ దగ్గర లేదు అని చెప్పేందుకు ప్రవీణ్, గోవర్ధనమ్మ ప్రయత్నించారు. వచ్చిన అధికారులపై ఎదురుదాడికి కూడా దిగారు. ఎట్టకేలకు స్థానికులు పోలీసుల సహకారంతో ఇల్లు మొత్తం సోదా చేయగా బాత్రూంలో బాలికను బకెట్లో దాచి పైన బట్టలు కప్పి ఉంచిన దారుణమైన విషయం బయటపడింది. ప్రవీణ్, గోవర్ధనమ్మలను వెంటనే పోలీసులు అరెస్టు చేసి ఆ బాలికను రక్షించారు. అంగన్వాడీ ఆయా చొరవతో లోహిత ఈ నరకం నుండి బయటపడింది. మూడో పెళ్లి చేసుకోవటం కోసం చిన్నారి అడ్డుగా ఉందని భావించే తండ్రి ముందు ఆమెను బంధువుల ఇంటికి పంపించాడు. కానీ మళ్లీ పాపను వెనక్కు తీసుకురావటంతో ఆ కోపాన్ని చిన్నారిపై చూపించాడు. పాపం సరైన తిండి లేక తండ్రి చిత్రహింసలు తట్టుకోలేకపోయింది ఆ పసి ప్రాణం.
నమస్తే అండి. ఈరోజు జగ్గయ్యపేట అంటే చిలకల్లు ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా చేసే సమయంలో పన్నెండు ఒంటి గంటప్పుడు హెల్పరు మా ఆఫీస్ రూమ్లోకి వచ్చి ఒక ఇంట్లో పాపని బంధించినట్టుగా మేము గుర్తించామండి. ఆ అమ్మాయి అయితే బయటికి కనిపించట్లేదు, బయట చీరలు అడ్డేసి కుర్చీ కట్టేసి ఉంచారు అని చెప్పడం జరిగిందండి. వెంటనే సిడిపి గారు ఎంఎస్కేకి ప్లస్ తర్వాత వాలంటీర్కి ఇద్దరికి మేమందరం ఫోన్ చేసి వాళ్ళందరినీ అలర్ట్ చేసి అక్కడ పంపిస్తే ఆ ఇంటికి తాళం వేసిందండి, ఎవరు లేరండి అని చెప్పారు. తర్వాత అక్కడ లోపలికి అసలు ఆ బయటికి వెళ్ళిన వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయండి అని చెప్పి వాళ్ళు రాగానే వీళ్ళందరూ అంటే అక్కడ ఆయా మాత్రం మా అంగన్వాడీ ఆయా మాత్రం అండి మంచి ఎఫెక్ట్గా ఆ విషయం చెప్పటము, అక్కడికి వెళ్ళిపోయి చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీ అందరినీ కూడా యాక్టివ్ చేసి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ అయితే కుటుంబ సభ్యులు వచ్చే టైంకి తల్లి అదే తండ్రి నానమ్మ వచ్చే టైంకి వీళ్ళందరూ లోపలికి వెళ్ళి చూశారు. మీ దగ్గర పాప ఉండాలి కదా ఏది అని అంటే పాప లేదు, మా దగ్గర ఎవరు లేరు, నా పాప కోదాడలో చదువుతుందని అంటే ఎంఎస్కే గారు కోదాడలో చదువుతున్నామని ఒకసారి ఫోన్ మాట్లాడొచ్చండి అని ఎంఎస్కే అడగటం, ఎంఎస్కే గారు అడిగేటప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోవటం, ఎవరికి వాళ్ళు రూములన్నీ చెక్ చేశారు. చాలా ఇవి పెద్దలేనంటది. చెక్ చేసేటప్పుడు అక్కడ ఏమైందంటే ఎక్కడ రూముల్లో లేరు. వీళ్ళకి కూడా డౌట్ వచ్చింది, ఎక్కడ లేరు కదా అనుకుంటే అప్పుడు బాత్రూంలోకి వెళ్ళారంటండి. బాత్రూంలోకి వెళ్తే కమోడ్ పక్కన ఒక బకెట్లో ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఇడిచిన బట్టలు మీదేసేశారు కనిపించకుండా. మళ్ళీ అలాగే మూతికి కర్చీఫ్ కట్టేశారంట. వీళ్ళు లోపలికి వెళ్ళేసి కమోడ్ ఒక బట్టలు తీసేటప్పటికి పిల్ల గువ్వలాగా ఆ బకెట్లో ఉంది. ఆ బకెట్లో నుంచి ఆ పిల్లని బయట తీసుకొచ్చేసి తండ్రిని నానమ్మని అడిగితే ఇంకా వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి. మా అంగన్వాడీ వర్కరు హెల్పరు అక్కడే ఉండి మిగతా వాళ్ళందరికీ చెప్పి మళ్ళీ మేము వెంటనే అక్కడికి వెళ్ళిపోయామండి. వెళ్ళిన వెంటనే తీసుకు ఈ పాపని ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరు కలిసి ఆ పాపకి అసలు భోజనం ఎన్ని రోజుల నుంచి చేయట్లేదు, భోజనం పెట్టేటప్పటికి అసలు ఆ అమ్మాయి తిన్న అన్నం చుట్టుపక్కల వాళ్ళంతా కూడా పెద్దవాళ్ళు కూడా తినలేరు, అంత అన్నం తిందండి, ఎన్ని రోజుల నుంచి తింటలేదు అని ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్కి ఆ నానమ్మని ఆ తండ్రిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు. వాళ్ళు ఎంత చెప్పినా మేము బాగానే చూసుకుంటున్నాం అంటున్నారే తప్ప ఏ ఎటువంటి సమాధానం వాడి దగ్గర నుంచి రాలేదు. కానీ పాప శరీరం మీద మాత్రం గాయాలు ఉన్నాయి, తలకు కూడా గాయాలు ఉన్నాయండి. ఆ పాప కూడా సరిగా కొంతవరకు చెప్పగలుగుతుంది, కానీ షివర్ అవుతుంది బాగా, బిడ్డ కరెక్ట్గా చెప్పలేకపోతుంది. మళ్ళీ ఎస్ఐ గారు సమక్షంలో వాళ్ళందరినీ తీసుకొచ్చి రాసి మళ్ళీ ఆ పాపకి హెల్త్ బాగుండకపోతే హాస్పిటల్లో తీసుకెళ్ళి హాస్పిటల్లో చెకప్ చేయించి ఇప్పుడు విజయవాడ తీసుకెళ్తున్నారండి. విజయవాడ పాపని ఎస్ఐ గారు, మా అంగన్వాడీ వర్కరు, సూపర్వైజరు ప్లస్ మా ప్రాజెక్ట్ ఆఫీసర్ భార్గవ్ గారు కూడా, లక్ష్మీ భార్గవ్ గారు కూడా కలిసి అక్కడ తీసుకెళ్తున్నారండి. విజయవాడలో చెకప్ చేయించి సిడబ్ల్యూసి దగ్గర వాళ్ళు హోమ్కి పంపించమంటారా, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆ బిడ్డని సేఫ్ జోన్లో ఉంచుతారండి. Thank you.